ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జలవనరుల శాఖ నీటి సంఘాల ఎన్నికల్లో భాగంగా పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి మండలం మరియు సబ్బవరం మండలాల్లో సాగునీటి వినియోగదారుల సంఘాల ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి తరపున ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా పెందుర్తి మండలాల్లో లక్ష్మీపురం రాముడి చెరువు, సరిపల్లి పెద్ద చెరువు, రాంపురం జాబివాని చెరువు, పీనగాడి రాజు చెరువు, గొర్రపిల్లి బసవని చెరువు, సత్యవానిపాలెం రేవల చెరువు, సబ్బవరం మండలంలో బోధవలస నందమూరివాణి చెరువు, నారపాడు తమ్మురు చెరువు, భారత జంగలపాలెం బడిబండ చెరువు, బాటపెరయ్య దేవుడు చెరువు, పైడివాడ కమలసల చెరువు, అమృతపురం ఆరప చెరువు మరియు శిలకట్టు చెరువు, అయ్యన్నపాలెం భూదేవి చెరువు, అంతకాపల్లి పెద్ద చెరువు, అమృతపురం రాజు చెరువు, మొగలిపురం నేరెళ్ల చెరువుల అధ్యక్షతలను, ఉపాధ్యక్షులను మరియు డైరెక్టర్లను సాల్వలతో సత్కరించి అభినందించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు. వీరితో పాటు సబ్బవరం మండల పెందుర్తి మండలంలో ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామ పెద్దలు ఈ యొక్క అభినందన కార్యక్రమంలో పాల్గొని గెలుపొందిన అధ్యక్షతలకు, ఉపాధ్యక్షులకు మరియు డైరెక్టర్లకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
మన మూడు పార్టీలతో మీటింగ్లు పెట్టుకున్నాం తప్ప ఎక్కడా కూడా అధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళకి అన్యాయం చేసి మనకు న్యాయం చేసే ప్రక్రియ మనం ఎక్కడా పూనుకోలేదు అనటానికి మీరందరే సాక్ష్యం. ఎందుకంటే మన ప్రజలను నమ్ముకున్నాం, రైతులను నమ్ముకున్నాం తప్ప జగన్మోహన్ రెడ్డి లాగా బెదిరించి పంచాయతీ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో, జడ్పీటీసీ ఎలక్షన్లో ఆయన ప్రవర్తనలాగా మనం ఏం చేయలే. అయినప్పటికీ కూడా మనం ఏదో తప్పులు చేస్తున్నట్టు ఆపాదించాడు. మధ్యాహ్నం కూడా సబ్బవరంలో వాళ్ళ నాయకుడు ఒక ఆయన మాట్లాడుతూ విన్నాను. ఇందాక మన వాళ్ళు ఎప్పుడే క్లిప్పింగ్ పెట్టారు, ఏకపక్షంగా జరిగింది, అధికారులు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, నో డ్యూస్ సర్టిఫికెట్ ఉదయం చెప్పారు. ఎలక్షన్లో ఎలక్షన్కి వెళ్తున్నప్పుడు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తారు. ఆ పేపర్లో విధి విధానాలు ఏంటి, ఎలక్షన్కి పాటించాల్సిన నియమ నిబంధనలు ఏంటి అనేవి మనం చదువుకుని ఏంటేంటి పోటీ చేసే వ్యక్తికి ఉండే అర్హతలు ఏంటి, ఇవన్నీ మనం పాటించాలి తప్ప ఏదో ఆ ఎదుట పార్టీ మీద నిందలేయాలి, అధికార పార్టీ మీద నిందలేయాలన్న సొంతూరులో కూడా గెలిపించుకోలేదని అంటామేమో అని చెప్పి ఈ ఏడుపుగొట్టు మాటలే ఇంకా మానలేదు. సరే, ఏదేమైనప్పటికీ ఒక ఆనందకరమైన టైంలో అలాంటి వాళ్ళ కోసం, అలాంటి స్టేట్మెంట్ల కోసం మాట్లాడుకోవడం కూడా అనవసరం. మనస్ఫూర్తిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు విజయానికి కృషి చేసిన ఆ పంచాయతీల్లో నాయకులకి, మండల స్థాయి నాయకులకి, పోటీ చేసి గెలిచిన అభ్యర్థులకి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాభినందనలు. ప్రతి ఎలక్షన్లో కూడా భవిష్యత్తులో మనం పోటీ చేసే ఏ ఎలక్షన్ అయినా రిజల్ట్ ఈ విధంగానే రావాలి, వస్తుందన్న విశ్వాసం కూడా నాకు ఉంది. ఎందుకు ఈ ఎలక్షన్ మనం ఇంత సీరియస్గా తీసుకున్నామంటే మనకు సర్పంచులు తక్కువ, ఎంపీటీసీలు తక్కువ. మొన్నన మొన్నటి మొన్న గ్రామీణ ఉపాధి హామీ పథకం రోడ్లు పెట్టుకోవడానికి తీర్మానం ఇవ్వమంటే ఎంతో కష్టపడి చెమటోడిచి నిధులు తెచ్చిన లాగా తీర్మానం ఇవ్వటానికి కూడా వాళ్ళ సర్పంచులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. భవిష్యత్తులో ఈ నీటి సంఘాలను బలోపేతం చేస్తాం, ఈ నీటి సంఘాల తాలూకా హక్కులు పెంచుతాం. ఏదైనా గ్రామానికి అభివృద్ధి జరగాలి అంటే వీళ్ళను ముందు పెట్టి వీళ్ళ పేరు మీద వచ్చేట్టుగా చేసే కార్యక్రమం మన ప్రభుత్వం చేస్తుందని కూడా నేను మీకు మాటిస్తా ఉన్నా. సరే, మనం ఈరోజు గెలిచాం, మనకేదో హక్కులు వచ్చాయి, మనకేదో గౌరవం వచ్చింది, మన ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చు అని కాకుండా మిమ్మల్ని గెలిపించిన నాయకులకి, మీ గ్రామాల్లో సర్పంచులు కానీ, మాజీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మాజీ ఎంపీటీసీలు కానీ, సీనియర్ నాయకులు కానీ, మండల స్థాయి నాయకులు కానీ మిమ్మల్ని పెట్టడానికి ఎన్ని మీటింగులు చేసుకుని మనం ప్రయత్నం చేశామో వాళ్ళ గౌరవం ఎక్కడా తగ్గకుండా, వాళ్ళకి ఏ విషయం తెలియకుండా, వాళ్ళని ఇగ్నోర్ చేయకుండా, వాళ్ళని విస్మరించకుండా మీరందరూ కూడా అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తు భవిష్యత్తులో మనల్ని ఇంకా పెంచే విధంగా ఉండాలి తప్ప ఎక్కడా కూడా ఒకటి రెండు చోట్ల చిన్న పొరపాట్లు జరిగాయి. మరి అది ఇంత పెద్ద విజయం దగ్గర ఆ చిన్న చిన్న మర్చిపోతాం కానీ క్రమశిక్షణకి మారుపేరైన మన పార్టీల్లో ఆ ఒక్కటి రెండు కూడా జరగటానికి వీల్లేదండి. ఎందుకంటే బాబ్జీ గారు నేను మాట్లాడుకుని ఈ పం ఈ చెరువులు మీవి, ఇవి మావి అని అనుకున్న తర్వాత నిన్నటి నుంచి అనేక సందర్భాల్లో మాట్లాడుకుని ఆయనకి ప్రాబ్లం వచ్చిన చోట నాకు చెప్పాడు, నాకు ఎక్కడన్నా ప్రాబ్లం వస్తే ఆయనకి చెప్పాను, వాళ్ళ నాయకులతో ఆయన మాట్లాడి సరి చేశాడు, మన నాయకులతో నేను మాట్లాడి సరి చేశాను. ఎందుకంటే మిత్రధర్మం పాటించాలి కాబట్టి, అంతే తప్ప మా గ్రామం మాకు లోకల్ ఇష్యూస్ ఉన్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.